హలో అండి, అందరికి నమస్కారం. అగైన్ మనకి ఇంకో వీడియోలో అయితే మనం వచ్చేసామండి. సో ఇవాళ ఈ వీడియోలో ఎవరైతే ఇప్పుడు రాబోయే ఫెస్టివల్ సీజన్స్ లో ఏమైనా కలెక్షన్స్ అప్డేట్ చేద్దాం అనుకుంటారో, కానీ మంచి రీజనబుల్ ప్రైజెస్ లో మాకు కావాలి, ఇంకా మేము ఒక మంచి రీటైల్ ప్రైజెస్ లో సేల్ చేయాలనుకుంటున్నారా, సో వాళ్ళందరి కోసం ఈ వీడియో అండి. సో వీడియోని అయితే స్కిప్ చేసేసుకోకండి, ఎందుకంటే మ- చాలా ఇంపార్టెంట్ విషయాలు నేను ఈ వీడియోలో అయితే మీకు చెప్పబోతున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమైతే టూ డిఫరెంట్ క్యాటలాగ్స్ లాంచ్ చేసేసాము. సో మెల్లమెల్ల మెల్లమెల్ల మా పైప్ లైన్ అయితే డైలీ బేసిస్ పైన మేము అప్డేట్ చేస్తున్నాం. సో అదే ఇవాళ అయితే టూ డిఫరెంట్ క్యాటలాగ్స్ అయితే మా దగ్గరకు వచ్చేసాయి. సో ఆ టూ డిఫరెంట్ క్యాటలాగ్స్ మీకు చూపిస్తాం అన్నట్టయితే చాలా లిటిల్ అంటే చాలా ఆ, తక్కువ అమౌంట్లో అయితే మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేసామండి ఈ శారీస్. సో ఫర్ చెప్పాలంటే seven to eight hundred pieces మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేసాము, ఎందుకంటే చాలా premium segment. Again first article ఏదైతే ఉందో ఈ వీడియోలో ఇది వచ్చి ప్యూర్ చినాన్ లో అయితే మీకు ఈ శారీ అవైలబుల్ అయిపోతుందండి. సో శారీ పైన మీరు డీటెయిలింగ్ చూసుకున్నట్టయితే ఇలా beautiful print, again hand work patterns లో మీకు ఈ కాన్సెప్ట్స్ అన్ని అవైలబుల్ అయిపోతున్నాయి. సో ఈ శారీ కూడా proper six point thirty cut మీకు అవైలబుల్ అయిపోతుంది. అగైన్ వన్ మీటర్ బ్లౌజ్ అయితే మీకు ఈ శారీలో అవైలబుల్ అయిపోతుంది. సో శారీ చూస్తున్నారా ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. సో బార్డర్స్ పైన మీరు చూసుకున్నట్టయితే కంప్లీట్ గా హ్యాండ్ వర్క్ ప్యాటర్న్స్ లో మీకు ఈ ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతున్నాయి. అదే కాకుండా ప్రింట్ చూసుకున్నా కూడా మీకు కంప్లీట్ ఫ్యాబ్రిక్ ఇంకా కలర్ అయితే మేము గ్యారంటీ తోటి మీకు ప్రొవైడ్ చేస్తున్నాం, ఎందుకంటే ప్యూర్ ఫ్యాబ్రిక్ మీదనే మీకు ఈ హ్యాండ్ వర్క్ ప్యాటర్న్స్ అన్ని అవైలబుల్ అయిపోతాయి. సో చూస్తున్నారుగా, అదే కాకుండా దీంట్లో మీకు ఇంకా వన్ మీటర్ బ్లౌజ్ అయితే ఇక్కడ అవైలబుల్ అయిపోతుంది. సో బ్లౌజ్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది ఆ ఫ్లోరల్ ప్రింటెడ్ కాన్సెప్ట్ తోటి. అదే కాకుండా స్లీవ్స్ పైన ఏదైతే హ్యాండ్ వర్క్ కావాలో ఆ హ్యాండ్ వర్క్ ప్యాటర్న్స్ కూడా మేము మీకు ఇక్కడ ఇచ్చేసాం. సో అగైన్ కలర్ చార్ట్ విషయానికి వచ్చినట్టయితే సో ఇక్కడ చూసుకోవచ్చు, సిక్స్ డిఫరెంట్ కలర్స్ లో ఒక కలర్ అయితే నేను మీకు చూపించేశాను. సో నెక్స్ట్ ఫైవ్ కలర్స్ ఇవి వచ్చేసి అయితే మనకు బ్లాక్, ఎల్లో, లావెండర్, ఇంకా రెడ్, ఇంకా గ్రీన్ కలర్ లో అయితే బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ అన్ని మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి చూస్తున్నాగా. సో ఇదే కాకుండా మీకు ఒకవేళ దీనికన్నా ఇంకా ప్యూర్ సెగ్మెంట్ లో ఇంకేమైనా రిక్వైర్మెంట్ ఉందనుకుంటే సో ఒక్కసారి ఈ ఆర్టికల్ చూడండి. ఇది వచ్చేసి ప్యూర్ ఆర్గెన్జా ఫ్యాబ్రిక్ అండి. సో ఆర్గెన్జా ఫ్యాబ్రిక్ పైన మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే సీక్వెన్స్ వర్క్, ఎంబ్రాయిడరీ ఇంకా హ్యాండ్ వర్క్ ప్యాటర్న్స్ అన్ని మీకు ఇక్కడ అవైలబుల్ అయిపోతున్నాయి. అదే కాకుండా ఎంబ్రాయిడరీ టచ్ అప్ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి ఎంత ప్రాపర్ కలర్ చార్ట్ మ్యాచ్ చేసేసి, అదే కాకుండా బార్డర్స్ లో మీరు చూసుకున్నట్టయితే hand work with pure included golden zari finishing తోడైతే మీకు ఈ ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతున్నాయి. సో దేంట్లో దీంట్లో కూడా సెట్ ఆఫ్ సిక్స్ ఉంటాయి. సో ఏదున్నా మన దగ్గర సెట్ వైజే పర్చేస్ చేయాలి, మనం సింగిల్ పీసెస్ లో అయితే డీల్ చేయం. సో బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ అన్ని కావాలి, సీజన్ కన్నా ముందే కావాలి. ఇంకా దీనిపైన మార్జిన్ విషయంకి వచ్చినట్టయితే మీరు easy to easy fifty five to sixty percent margins పెట్టయితే sale చేయొచ్చు. ఇవన్నీ complete retail taste counter, again boutique varieties అని కూడా చెప్పొచ్చు. అదే కాకుండా బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ లేకపోతే లేటెస్ట్ పైప్ లైన్ అప్డేట్స్ కావాలనుకుంటే ఈ రోజు మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి, ఇంకా కమెంట్ చేయండి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, లేకపోతే మీకు ఏం రిక్వైర్మెంట్ ఉందో నాకు కమెంట్ చేసినట్టయితే ఆ రిక్వైర్మెంట్ అకార్డింగ్ గా నేను వీడియో షూట్ చేసి అయితే మీకు ప్రొవైడ్ చేసేస్తాను. సో అదే కాకుండా టెక్స్టైల్ రిలేటెడ్ అప్డేట్స్ అన్ని అయితే నేను డైలీ బేసిస్ పైన ఇక్కడ ఇస్తున్నా. ట్రెండింగ్ ఆర్టికల్స్ లేకపోతే ఇప్పట్లో ఏదైతే లేటెస్ట్ గా నడుస్తున్నాయి, ఆ డిజైన్ అప్డేట్స్ కూడా నేను ఈ వీడియోలో మీకు ప్రొవైడ్ చేసేస్తాను. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే నాకు లైక్ చేయండి, ఇంకా కమెంట్ చేయండి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, మీకు ఏదైతే బెస్ట్ పార్ట్ అనిపించింది, లేకపోతే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, మీ సిటీ పేరు నాకు కమెంట్ చేసి చెప్పొచ్చు. సో నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి కాన్సెప్ట్ తోటి కలుస్తా. అప్పటిదాకా బాబాయ్, నమస్తే.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।